వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం. మాకెందుకు మాది కాదు ఆ నినాదం అని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని ధారపోసినాడు రమణకై, అవమానాలనుభవించి నిలిచెర బలమై. భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
జ్ఞానం వర్ధిల్లాలని పిడికిలెత్తరో, ఆహ జననం జన అజ్ఞానం తొలుచుట కొరకో, జై భీమని గొంతెత్తి నినదించాలో, ఆహా బడుగు బహుజనులంతా ఏకమవ్వాలో. విశ్వవ్యాప్తమయ్యింది ఆయన ప్రతిమ, నిలువెత్తు కరిగిపోతూ నిలిచిన జన్మ. అడుగడుగున జాతి కొరకు పోరినవాడు, పీడిత జనగోసలనే తరిమినవాడు. ఎంతమంది ఎత్తుకునను జై భీమ్ జెండా, ఎవరో ఒక్కరు దిగితే ఉండదు అండా. మనమందరం ఒక్కటి అయితే విజయం రాదా. జై భీమ్, జై భీమ్, జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్, జై భీమ్, ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
ఈరోజు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 68వ వర్ధంతిని పురస్కరించుకొని మిర్యాలగూడ దళిత సంఘాలు, కాంగ్రెస్ పార్టీ కార్యాలయం, ఎమ్మెల్యే ఆఫీస్ గారి కార్యాలయంలో చిత్రపటాలకు పూలమాల కార్యక్రమం వేసి ఈ రోజు ఈ విగ్రహాలకు పూలదండల కార్యక్రమం నిర్వహించింది. ఈ కార్యక్రమానికి గౌరవ ఎమ్మెల్యే గారు మరియు డిసిసి జిల్లా అధ్యక్షులు శంకర్ నాయక్ గారు, పెద్దలు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున జై భీములు. ఇక్కడికి వచ్చిన పెద్దలు వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని ఒక 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా పేరు పేరు.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా మరి ఎమ్మెల్యే గారి క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు చేసినటువంటి అన్న ప్రియతమ శాసనసభ్యులు అన్న బిఎల్ఆర్ అన్న గారు, డిసిసి అధ్యక్షులు అన్న శంకరన్న గారు, ఇక్కడ ఇచ్చేసిన కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారతదేశానికి రాజ్యాంగం రచించడంలో చాలా కీలక పాత్ర. మరి అంబేద్కర్ గారు ఆయన జీవిత చరిత్ర మొత్తం కూడా మరి అంటరానితనాన్ని ఎదుర్కొని ఆయన చదువుకునేటప్పటి నుండి మరణంత వరకు కూడా బడుగు బలహీన వర్గాల కోసం మరి వారు ఏదైతే ఇబ్బందులు పడ్డారో మరి ఆ జాతి ఇబ్బందులు పడొద్దు, అవమానాలు పడొద్దు, అంటరానితనాన్ని ఖచ్చితంగా దాన్ని తీసేయాలని చెప్పేసి అంబేద్కర్ గారు ఆయన ఉన్నతమైన, ప్రపంచంలోనే ఉన్నతమైన చదువు చదివి ఈ రోజు ప్రపంచం మేధావిగా పేరుపడ్డ ఏకైక వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి ఆయన ఆయన ఒక రాజకీయవేత్త, ఆర్థికవేత్త, సామాజికవేత్త. ఆయన కేంద్ర మంత్రిగా ఉండి మరి ఎన్నో సంవత్సరాలు చేసి ఆయన పడ్డ అవమానాలు మరొకరు పడకుండా ఉండేందుకు ఆయన జీవితం మొత్తం కూడా దారపోసి ఈ రోజు జాతిని జాగృతం చేసిన ఏకైక మహనీయుడు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్. మరి ఆయన ఆశయ సాధన కోసం ఈ రోజు ఏదైతే ఆయన కోరుకున్నాడో అందరికీ విద్య, అందరికీ వైద్యం, అందరికీ అన్ని అవకాశాలు కల్పాలని చెప్పేసి ఆయన ఏకైక లక్ష్యం. ఈ రోజున్న ప్రభుత్వాలు, గత ప్రభుత్వం చూసినట్లయితే ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఆ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం వ్యతిరేకంగా చేస్తూ ఈ రోజు రిజర్వేషన్లు తీసేసే కుట్ర చేస్తా ఉన్నారు. మరి బీసీ ప్రధానమంత్రి అని నరేంద్ర మోడీ చెప్తా ఉన్నాడు. ఎన్నడూ కూడా 15 సంవత్సరాలు ఈ రోజు వాళ్ళు ఉన్నప్పటికీ ప్రభుత్వంలో ఎప్పుడు కూడా బీసీ కులగణన చేయాలి, బీసీలకు రిజర్వేషన్లు పెంచాలి, బడుగు బలహీనాలుగా పెంచాలని చెప్పేసి ఆలోచన చేయలే. మరి కేసీఆర్ గారు తెలంగాణ కొట్లాడి తీసుకొస్తున్నాం, ఆయన కూడా ఎప్పుడు చేయలే. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే బీసీల కులగణన చేపట్టి ఈ రోజు రిజర్వేషన్లు పెంచినాకనే స్థానిక సంస్థల ఎలక్షన్లు పెడతామని చెప్పేసి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతా ఉన్నది. మరి అంబేద్కర్ ఆలోచన విధానం, మహాత్మా జ్యోతిరావు పూలే విధానంతో ఈ రోజు ముందుకు పోతా ఉన్నది. మరి బడుగు బలహీన వర్గాల కోసం చేసిన పార్టీ ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. గత ప్రభుత్వాలు పేదలకు భూములు పంచితే ఈ ఉన్నటువంటి బీజేపీ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ పేదల దగ్గర ఉన్న భూములు గుంజుకొని ఈ రోజు శ్మశాన వాటికలు అయ్యి కట్టిన పరిస్థితి మన గ్రామాల్లో చూస్తా ఉన్నాం. మరి బీజేపీ ప్రభుత్వం రిజర్వేషన్లు ఎత్తేసే కుట్ర చేస్తా ఉంది. అన్ని ప్రైవేట్ సంస్థల్ని ఈ రోజు ప్రభుత్వ సంస్థలన్నీ కూడా ప్రైవేటీకరణ చేసి ఈ రోజు తీసేసే ప్రయత్నం కొనసాగుతా ఉంది. దయచేసి రాబోయే రోజుల్లో ఈ బీజేపీ ప్రభుత్వం, మనువాద ప్రభుత్వం పరిపాలన చేస్తే ఈ దేశానికి బడుగు బలహీన వర్గాలకు అందరూ కూడా చాలా దురదృష్టకర పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి మనం ఒక్కసారి గుర్తు చేసుకొని ఆ మహనీయునికి నివాళులర్పిస్తూ సెలవు తీసుకుంటాను. జై భీమ్, జై అంబేద్కర్.
ఈరోజు అంబేద్కర్ గారి 68వ జయంతి సందర్భంగా, వర్ధంతి సందర్భంగా మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చినటువంటి ముఖ్యులకు, ఎమ్మెల్యే గారికి, తర్వాత జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులకు ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటూ, ఏ ఆశయం కోసం మన అంబేద్కర్ జీవించిండో ఆశయం కోసం పనిచేయాలని, ఆ ఆశయం కోసం నెరవేర్చాలని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత 68వ వర్ధంతి ఈరోజు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో ఘనంగా జరుపుకొని, ఈ యొక్క కార్యక్రమానికి పెద్దలు ఎమ్మెల్యే గారు బిఎల్ఆర్ గారు, డిసిసి అధ్యక్షులు శంకర్ నాయక్ గారు, ఆ మహానుభావుని ఒకసారి స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక దొరల పాలన, ఒక సంస్థానాల పాలన, అదేవిధంగా అన్ని అటువంటి పాలనని రూపుమాపి మనకి వజ్రాయుధం అనే ఓటు హక్కునిచ్చినటువంటి ఘనత ఓన్లీ బిఆర్ అంబేద్కర్ గారికి చెందుతుంది. ఈ రోజు మనకు ఓటు హక్కు వచ్చి ఈ ప్రజాస్వామ్య ఇంత పెద్ద భారతదేశం ఏర్పాటు కావడానికి ప్రధాన కారకుడైన ఆ మహానుభావుని ఈ రోజు ఒకసారి మన భారతదేశమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఒకసారి ఆయన్ని స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
స్థానిక miryalguda
అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర అంబేద్కర్ గారి వర్ధంతి కార్యక్రమానికి సభాధ్యక్షులు, అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు కొమ్ము సీనన్న గారికి, ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి miryalguda శాసనసభ్యులు అన్న బిఎల్ఆర్ గారికి, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శంకర్ నాయక్ గారికి, మన స్కైలాబ్ అన్న గారికి, అదేవిధంగా మన రామలింగన్న గారికి నమస్కారం, జై భీమ్ తెలుపుతా ఉన్నాం. ఈనాటికి అంబేద్కర్ గారు చనిపోయి 68 సంవత్సరాలు అవుతా ఉన్నది. ముందుగా మనం అంబేద్కర్ గారిని కన్నటువంటి తల్లిదండ్రులను కూడా మనం పాదాభివందనం తెలుసుకోవాలి, తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇలాంటి మహానుభావుని కన్నందుకు వారందరికీ కూడా పాదాభివందనం తెలియజేస్తూ ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడేదంటే కూడా ఆనాడు భారత రాజ్యాంగం ఆర్టికల్ 3 ద్వారానే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే మన బ్రతుకులన్నీ కూడా బాగుపడతాయని చెప్పి కలలుగన్నాం. కానీ అలాంటిది ఏమీ జరగలేదు. 10 సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకున్నది టిఆర్ఎస్ ప్రభుత్వం. ఇకపోతే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం భారత రాజ్యాంగాన్ని లేకుండా ప్రతి రోజుకు ఒక పేజీ చించేయాలని చెప్పి కుట్రలు పన్నుతా ఉన్నది. వారు ఆర్ఎస్ఎస్ ద్వారా ఈ తెలంగాణ రాష్ట్రంలో మత విద్వేషాలు, కులాల మధ్యలో, మతాల మధ్యలో చిచ్చులు పెట్టి, పంచాయతీలు పెట్టి వారు రాజ్యాధికారానికి రావాలని చెప్పి వారు కళ్ళు కంటా ఉన్నారు. కాబట్టి ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి అంబేద్కర్ వాదులందరం కూడా భారత రాజ్యాంగానికి ఎలాంటి పెను ప్రమాదం వచ్చినా కానీ మనందరం ఐకమత్యమయ్యి మన భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన ఎంతైనా అవసరం ఉన్నది. కాబట్టి ఈ రోజు మన గ్రామాలలో మనకెన్ని కష్టాలున్నా కానీ పేద ప్రజల పిల్లలందరూ కూడా వారిని మంచి చదువులు చదివాలని చెప్పి ఈ అంబేద్కర్ గారి వర్ధంతి సాక్షిగా వారికి మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొక్క మారు ధన్యవాదాలు, జై భీమ్ తెలుపుతూ ముగిస్తా ఉన్నాను.
గారి 68వ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి శాసనసభ్యులు బిఎల్ఆర్ గారికి, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు శంకర్ నాయక్ గారికి, వచ్చినటువంటి పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి అనేక సందర్భాల్లో మనం చెప్తా ఉంటాము, మరి నివాళులు అర్పిస్తున్నాం అంబేద్కర్ గారికి నివాళులు అంటున్నాము. మరి నిజమైనటువంటి నివాళులు ఏంటి? దండేసి దండం పెట్టడమా అంటే కాదు. ఆయన ఏదైతే తన యొక్క జీవితం మొత్తాన్ని ఈ పేద ప్రజల కోసం అంకితం చేసిండో, భారత రాజ్యాంగం కోసం అంకితం చేసిండో, ఈ సమాజంలో ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, అట్టడుగునటువంటి ప్రతి ఒక్కరికి రాజ్యాంగం ద్వారా రావాల్సినటువంటి ప్రతి ఒక్క సమానమైనటువంటి అవకాశాలు వచ్చి తారతమ్య భేదాలు లేకుండా, కుల మత ప్రాంత వర్గ వర్ణ భేదాలు లేకుండా, ఉన్నవాడు లేనివాడు భేదాలు లేకుండా సమానమైనటువంటి అవకాశాలు వచ్చి ప్రతి ఒక్కరూ ఈ దేశంలో అభివృద్ధి చెందినప్పుడే, రాజ్యాంగం యొక్క ఫలాలు ప్రతి ఒక్కరికి అందినప్పుడే నిజమైనటువంటి స్వాతంత్రం కాబట్టి అప్పుడే మనం నిజమైనటువంటి అంబేద్కర్కి నివాళులు అర్పించిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఆ దిశగా మనం అందరం ముందుకు పోవాలని తెలియజేసుకుంటూ అంబేద్కర్ గారు సూచించినటువంటి మార్గాల్లో మనం అందరం ముందుకు పోయి వారి ఆ దిశగా మనం ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, భారత రాజ్యాంగం ద్వారానే ఇవాళ మనం ఈ స్థాయిలో ఉన్నాం కాబట్టి భారత రాజ్యాంగమే మనకు ఈ స్థాయిని నిలబెట్టింది. కాబట్టి దాని ప్రకారము ఈ దేశ సంపద దయచేసి అంబేద్కర్ అనేవాడు ఒక వ్యక్తి ఒక కులానికో, ఒక మతానికో, ఒక ప్రాంతానికో, ఒక వర్గానికో చెందినటువంటి వ్యక్తి కాదు. ఆయన దేశ సంపద, జాతీయ సంపద. కాబట్టి ఆయన ఆ విధంగానే చూసుకుంటూ ఆయన చూపినటువంటి మార్గంలో మనందరం ముందుకు పోవాలని తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం.
ఈరోజు మహాత్మా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈ ఘనంగా నివాళులర్పించేందుకు ఇక్కడ అధ్యక్షత వహించిన కౌన్సిలర్ కొమ్ము సీనన్న గారికి, గౌరవ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారికి.
అంబేద్కర్ గారు పేద కుటుంబంలో పుట్టి ఉన్నత చదువులు చదివి ఈ రోజు రాజ్యాంగం రాసిండు కాబట్టి నేను డిసిసి ఒక ఎస్టీగా ఉన్న, ఒక పిసిసి ఒక బీసీ ఉన్నాడు, ఏఐసిసి ఒక ఎస్సీ ఉన్నాడు. డిసిసి, పిసిసి, ఏఐసిసి ముగ్గురు ఉన్నాం. రాజ్యాంగం రాసిండు అంబేద్కర్ కాబట్టి ఆయన ప్రవేశపెట్టిన సూక్తులు, మార్గదర్శకాలు ఎన్నైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం పాటించాల్సిన అవసరం ఉన్నది. ఆయన ఆనాడు రిజర్వేషన్ పెట్టిండు కాబట్టి ఇవాళ అందరం కూడా ఈ స్థాయిలో ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఆయన రాసిన రాజ్యాంగానికి ఎవరు తూట్లు పొడిచినా, ఎన్ని చేసినా కానీ ఊరుకునేది లేదు. ఇలా బీజేపీ వచ్చినా, ఇంకో పార్టీ వచ్చినా, ఇంకో పార్టీ వచ్చినా ఏమి చేసేది లేదు. ఎందుకంటే బీజేపీ పార్టీ గురించి మీ అందరికీ తెలిసిందే. కాబట్టి ఊరికి దాని గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి రాజ్యాంగాన్ని కాపాడాల్సిన అవసరం ఉంది. అంబేద్కర్ గారిని ఆశయాల సాధన కోసం మనందరం పనిచేసి వారి గౌరవాన్ని కాపాడాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తాను. జై హింద్, జై కాంగ్రెస్.